కాలభైరవుడిదే స్వామిది. ఇప్పుడు ఆ స్వామి పరంగానే ఇక్కడ విగ్రహం అయితే ప్రతిష్ఠింపజేసి పూజలు చేస్తున్నారండి. Hi friends, welcome back to Dharmavaram Tigers YouTube channel. ఈ రోజు అయితే మీకు ఒక దేవాలయాన్ని పరిచయం చేయబోతున్నానండి. మన ధర్మవరంలో మూడు దేవాలయాలు అయితే ఉన్నాయి. ఈ దేవాలయాలు kalabhairaveshwara స్వామి దేవాలయాలండి. మీకు చాలా మందికి అయితే మన ధర్మవరం వాసులు కానీ చుట్టుపక్కల వాళ్ళకి కానీ ఎంతో మంది చూస్తూ ఉంటారు ఎక్కడ ఉన్నాయనేది. కానీ మేము ఈ వీడియో ద్వారా చూపించబోతున్నాము. ప్రతి ఒక్కరు ఈ వీడియోని మాత్రం ఎక్కడే కానీ స్కిప్ చేయొద్దండి. ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది. మీరు ఫుల్ చూస్తేనే క్లారిటీగా ఉంటుందండి. స్కిప్ చేస్తే ఏమి అర్థం కాదు. మా వీడియోల్ని తరచూ యూట్యూబ్లో అయితే అప్లోడ్ చేస్తూ ఉంటాం వీడియో తీసిన దేవాలయాలన్నీ. మరియు ఎక్కడే స్కిప్ చేయొద్దండి. నోటిఫికేషన్ వస్తేనే వెంటనే మా వీడియోని చూడండి. అప్పుడే మాకు వ్యూస్ కూడా పెరుగుతాయి. కష్టపడిన దానికి మీరు సపోర్ట్ అయితే చేస్తూ ఉంటారని మేము ఆశిస్తున్నాము. ఓకేనండి, లేట్ చేయకోకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's start our video. Hi guys, welcome back to Dharmavaram Tigers. ఈ రోజు అయితే మన ధర్మవరంలో kalabhairaveshwara స్వామి దేవాలయాలు ఎన్ని ఉన్నాయనేది ప్రతి ఒక్కరికి ఇంకా తెలియదు సమాచారము. మేమైతే ఈ వీడియో మాత్రం ప్రతి ఒక్కరికి చూపించాలనే ధ్యేయంతో ఈ kalabhairaveshwara స్వామి దేవాలయం దగ్గరికి అయితే వచ్చామండి. ఈ రోజు ప్రతి ఒక్కరు మీరు గుర్తుపెట్టుకోండి. ఇది అడ్రస్ అంతా లాస్ట్ వరకు ఈ వీడియోని చూడండి, లాస్ట్ లో వివరించి చెప్పేస్తాను అడ్రస్ అంతా. ఓకేనండి అన్న, నమస్తేనా.
నమస్తే.
ఇక్కడ ఎన్ని రోజుల నుంచి ఈ దేవాలయం ఉంది, దీని ప్రాచీన ఈ కథ అంతా చెప్పండి అన్న, ఈ దేవాలయం ఆలయం గురించి.
ఈ దేవాలయ ఆలయం మనకి తెలిసి ఎనభై ఏళ్ళ చరిత్ర నుంచి ఉన్నది. ఇక్కడ కాల భైరవుడు అని regatti palli జనాలు పోయేలు వచ్చేవాళ్ళు బాగా కొలిచేవాళ్ళు. regatti palli రోడ్డుకి కాలభైరవ స్వామి అని ఎనభై ఏళ్ళ చరిత్ర నుంచి వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు కాయగూరలు పెట్టి బాగా మొక్కుండేవాళ్ళు. ఇప్పుడు పదిహేను అయింది, బాగా ఇంప్రూవ్మెంట్ అవుతున్నది. బాగా భక్తాదులు బాగా వస్తున్నారు, బాగా కొలుస్తున్నారు. ముందు సంవత్సరం శివరాత్రికి విగ్రహం తెచ్చి ప్రతిష్ఠ చేసాము. డెవలప్మెంట్కి జనాలు వచ్చిన వాళ్ళంతా చందాలు ఇస్తున్నారు, బాగా డెవలప్మెంట్ అవుతున్నది. అంతవరకు బాగానే జరుగుతున్నది.
ఇది ఎప్పుడెప్పుడు ఇక్కడ జనాలు భక్తులు ఎక్కువగా వస్తూ ఉంటారు ఈ దేవాలయానికి?
శివరాత్రి ఎప్పుడు ఐదు ఒక పది పది పన్నెండు ప్యాకెట్లు ఉడుకుతున్నాయి ఇక్కడ. ఐదు సంవత్సరాలు అయింది. శివరాత్రి బ్రహ్మాండంగా జరుగుతుంది. రోజు భక్తి అంటే శుక్రవారము, ఆదివారము, రోజు దిన రోజు కూడా ఇట్లా జరుగుతూ ఉంటుంది.
వస్తానే ఉంటారు భక్తులు.
ఎవరో పోలారం తెచ్చి కాయ కొట్టుకునే వాళ్ళు ఉన్నే ఉంటారు. రోజు ఉంటుంది. పూజారి ఇరవై నాలుగు గంటలు రోజు పొద్దున్నే వచ్చి పది గంటల దాకా ఉంటాడు స్వామి, బాబన్ స్వామి.
పూజారి బాబుని స్వామి. మరి ఇక్కడికి వచ్చిన వారికి శివరాత్రి టైంలోనైనా ఇక్కడ భోజనాలు పెట్టేది?
శివరాత్రి టైంలోనే భోజనాలు భోజనాలు శివరాత్రి టైంలోను.
ఇక్కడ భోజనాలు
మళ్ళా మధ్యలో ఏదైనా పండుగలు వస్తే పొద్దున్నే పులిహోర, చిత్ర ఏదో నైవేద్యం మాత్రం స్వామిని భక్తులకి ఇస్తా ఇస్తున్నాం.
నైవేద్యం చేసి స్వామికి సమర్పించిన తర్వాత భక్తులకు ఎవరికైనా ప్రసాదంగా ఇస్తారు.
శ్రీరామనవమికి పానకాలు చేస్తున్నాము నాలుగేళ్ళ నుండి.
ఇంకా ఈ ఆలయం చరిత్ర అయితే ఇంతేనా? ఇంకేమన్నా ఉన్నాయా ఇక్కడ? నాగలకట్ట ఇవన్నీ ఏదేదో ఉంది.
ఈ ఈ యాపమాన రాగిమానకి లగ్నం చేసినాము. అది కూడాను మన శివరాత్రికి అది కూడా బాగానే పూజలు ఉంటాయి.
పూజ పెడతా ఉంటారు వచ్చిన భక్తులు.
పూజలు ఉంటాయి, దీపాలు పెడుతుంటారు. రోజు బాగానే జరుగుతుంటది.
ఇక్కడికి వచ్చి దీపాలు కూడా
దీపాలు కూడా రోజు సమర్పించుకునే వాళ్ళు ఉన్నారు భక్తాదులు.
భక్తులు వచ్చి దీప దీపారాధన కూడా చేస్తుంటారు. భక్తులు ఇక్కడికి ఈ స్వామి వారికి నైవేద్యం కూడా ఏదైనా తీసుకొని వచ్చి కూడా పెడుతుంటారు,
తీసుకొని పెట్టుకుంటారు. రోజు అయితే నైవేద్యం కూడా ఉంటుంది ఉంటుంది.
ఉంటుంది. అయితే మరి అన్న మీరు చెప్పండి, ఇక్కడ ఎట్లెట్లుంది ఈ విశేషము ఈ ఆలయం గురించి?
ఏమంటే మా ఇంకా అదే
మీరు ఏదైనా రెండు మాటలు చెప్పండి. అక్కడ చూడండి,
నాకు తెలిసినంత వరకు అయితే మేము మేము ఎక్కినాక ఇంప్రూవ్మెంట్ బాగుంది, డెవలప్ అయితే బాగుంది.
మీరు అంత డెవలప్ అయితే చేస్తున్నారు. శుక్రవారం ఆదివారం ప్రత్యేకంగా వస్తారా ఇక్కడికి భక్తులు?
ప్రత్యేకంగా వస్తారు ఏటలు కొట్టుకొని పోయేవాళ్ళు.
వస్తారు, యాటలు కొట్టుకొని పోయే. ఇక్కడ స్వామివారికి ఏమి అంటే ఇష్టమన్నా నైవేద్యము?
నైవేద్యం అంటే ఈ మా బాణంబు వేస్తారు, లేదంటే గుమ్మడికాయ దీపాలు అమావాస్య అమావాస్యకి గుమ్మడికాయ దీపాలు పెడతారు.
బాణం
అదే చాలా ఫేమస్.
అమావాస్య అమావాస్యకి గుమ్మడికాయలతో స్వామివారికి దీపారాధన చేసుకుంటారు.
దీపారాధన చేస్తారు. అవును,
ఓకే, చూస్తున్నారా ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనం కాలభైరవేశ్వర దేవాలయంలో ఎంతో ప్రాచీన కాలం నుంచి ఇది వంద సంవత్సరాల పైన అయిందంట ఈ దేవాలయం ఉండబట్టి. నాకు ఊహ వచ్చినప్పటి నుంచి నేను కూడా చూశాను. ఇక్కడైతే స్వామివారు అయితే వెలిచారండి. ఈ స్వామికి ఇప్పుడిప్పుడే ఇంకా చాలా కైంకర్యాలు అయితే జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ విగ్రహ ప్రతిష్టాపన కూడా చేశారు. రండి చూద్దాం రండి. తీసుకురా. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్ స్వామివారిని, కొత్తగా ఈ స్వామివారిని అయితే ఇక్కడ ప్రతిష్ఠింపజేసినారట. దర్శించుకోండి.
అయితే అదే ఉంది.
కింద స్వామి
అక్కడ కనపడుతున్నటువంటిది బొడ్రాయి స్వామి స్వామిదే రూపము, కాలభైరవుడిదే స్వామిది.
భైరవుడు భైరవుడు
ఇప్పుడు ఆ స్వామి పరంగానే ఇక్కడ విగ్రహం అయితే ప్రతిష్ఠింపజేసి పూజలు చేస్తున్నారండి.
చూసారు కదా ఫ్రెండ్స్, ఈ స్వామిని దర్శించుకున్నారు కదా. ఈ దేవాలయం ఎక్కడో కాదండి, మన ధర్మవరంలోనే శ్రీ షిరిడి సాయిబాబా ఆ దేవాలయం ఆపోజిట్ లోనే రేగాటిపల్లికి వచ్చే మార్గంలో రైల్వే గేట్ వస్తుంది. ఆ రైల్వే గేట్ దాటిన తర్వాత రేగాటిపల్లికి వెళ్లే మార్గము వివేకానంద స్కూల్ అండి. ఆ వివేకానంద స్కూల్ ముందరే ఈ దేవాలయం అయితే ఉంది. మన ధర్మవరంలో ఇలాంటి kalabhairaveshwara దేవాలయాలు మూడు అయితే మాకు సమాచారం అందిందండి. ఆ మూడు దేవాలయాలు మీకు చూపించడానికి ప్రయత్నిస్తున్నాము. ప్రతి ఒక్కరు ఈ వీడియోని మాత్రం స్కిప్ చేయొద్దండి, లాస్ట్ వరకు చూడండి. ఈ అడ్రస్ అయితే చూడండి ఒకసారి. ఇక్కడ కనపడుతుంది కదండి, మన షిరిడి సాయిబాబా దేవాలయం నుంచి ఆపోజిట్ లో వస్తే స్ట్రైట్ గా ఇదే రోడే, regatti palli రోడ్ అండి. ఇది ఇది regatti palli విలేజ్ కి అయితే వెళ్తుంది. ఈ మార్గ మధ్యంలోనే ఈ దేవాలయం అయితే వస్తుందండి, గుర్తు పెట్టుకోండి. ఓకేనండి, ఈ వీడియో ఇంకా అయిపోలేదు, అక్కడికి ఇంకా రెండు దేవాలయాలు చెప్పాను కదండి, అక్కడ కూడా వెళ్ళిపోదాం. ఓకేనండి. ఓకే అండి, మనం ఇప్పుడైతే kadri gate దగ్గర ఇంకొక దేవాలయం అయితే వచ్చామండి, kalabhairaveshwara స్వామి దేవాలయం రెండోది. ఇంకా స్వామివారిని దర్శించుకుందాం రండి. ఇక్కడ చూస్తున్నారు కదా, శంఖాకారం శ్రీ kalabhairaveshwara స్వామి దేవాలయము. చూడండి స్వామివారిది ఇక్కడ లాక్ చేసి ఉన్నారైతే ఈరోజు. ఇంకా దగ్గరికి పెట్టినారు. అది మస్తు మస్తు వచ్చింది ఇక్కడ స్టార్టింగ్ నుంచి తీసుకో, ఇంకా జూము. స్వామివారిని అయితే దర్శించుకున్నారు కదండి. మరి ఇక్కడ ఇంకొక దేవాలయం అయితే ఉంది, విజయవాడ కనక దుర్గమ్మ తల్లిది. ఆ అమ్మవారిని కూడా దర్శించుకున్నారు రండి. ఇక్కడ చూస్తున్నారు కదా, విజయవాడ కనకదుర్గమ్మ పైంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఫస్ట్ ఫస్ట్ గా ఇక్కడ ఏమన్నా ఇది నా పోతలయ్య స్వామి అంటండి. ఫస్ట్ ఇక్కడ స్వామివారి విగ్రహం ఇక్కడ చూస్తున్నారు కదా. ఇక్కడ అమ్మవారు అయితే ఉన్నారు. చూడండి ప్రతిరూపము ఎలా ఉందో, అమ్మవారిని దర్శించుకోండి.
మరి ఈ దేవాలయము ఎక్కడుందంటే ధర్మవరంలో kadri gate అండి ఉంది. kadri gate నుంచి ఇలా రావాలండి. చూస్తున్నారు కదా, kadri gate నుంచి ఇలా రావాలి. ఫైర్ ఇంజిన్ ఆఫీస్ అయితే ఉందండి ఇక్కడ. ఈ ఫైర్ ఇంజిన్ ఆఫీస్ పక్కనే ఉన్నటువంటి శ్రీ kalabhairaveshwara స్వామి దేవాలయం, విజయవాడ కనకదుర్గమ్మ తల్లి. ఇక మూడవ kalabhairaveshwara దేవాలయం దగ్గరికి అయితే వెళ్ళిపోదామండి, రండి. ఇదే రూటే, ఇదే ఇలాగే వెళ్ళాలి. స్ట్రైట్ గా వెళ్ళి చక్రవర్తి సినిమా హాల్ అయితే ఉందండి. ఆ రూట్లో అయితే kalabhairaveshwara స్వామి దేవాలయం అయితే ఉంది. అక్కడ వెళ్ళిపోదాం. ఓకే అండి, ఇక్కడ మనం మూడవ దేవాలయం అయితే వచ్చేసామండి. kalabhairaveshwara స్వామి దేవాలయం దగ్గరికి వచ్చాము. మరియు ఈ దేవాలయంకి వస్తే ఇక్కడ దేవాలయానికి అయితే తాళాలు వేశారు, టైమింగ్ ఉంటుంది. కావున ఇక్కడ ఉన్న స్వామిని చూడండి, ఆయన్ని దర్శించుకోండి, కాలభైరవేశ్వరుడు. మరియు ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ దేవాలయం అయితే ఈ విధంగా ఉంటుంది. చూడండి ఒకసారి. ఈ ఆలయ చరిత్ర తెలుసుకోవాలంటే కాలభైరవేశ్వరుని దేవాలయంలో ఉన్నటువంటి పూజా విధానం గురించి ఫస్ట్ తెలుసుకోవాలి. భక్తాదులు ఎంతో మంది ఇక్కడికి విచ్చేస్తూ ఉంటారు. ఈ ఆలయంలో ప్రత్యేకమైన పూజా విధానం ప్రతి అమావాస్యకు, పౌర్ణముకు, ఆదివారం నిత్యము జరుగుతూనే ఉంటుంది. మరియు భక్తాదులు కోరిన కోరికలు తీర్చే కాలభైరవేశ్వరుడు. మన మనసులోని కోరిక బలమైనదే అయితే ఇక్కడ ఉన్నటువంటి ఈ విగ్రహానికి పాలాభిషేకం చేస్తూ ఉంటారు భక్తాదులు ఎందరో. వారి వారి కోరికలను తీర్చుకొని భగవంతుని సేవనైతే చేసుకుంటూ ఉంటారు. మీకున్నటువంటి సమస్యలన్నీ తొలగిపోవాలంటే ఈ ఆలయంలోకైతే వెళ్ళాల్సిందే. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే వెళ్ళి ఈ ఆలయంలోని ప్రత్యేకంగా పూజల విధానము తెలుసుకోండి. పూజారి గారైతే అక్కడే ఉంటారు. మీరు ఏవైనా సరే మీ దోషాలు, నరదృష్టి ప్రతి ఒక్కటి ఆ సమస్యకన్నీ ఇక్కడే పరిహారం అయితే దొరుకుతుందండి. ఇలాంటి ఆలయాలు ఎన్నో చూపించాలని నేను సంకల్పం అయితే కట్టుకున్నాను. ప్రతి ఒక్కరూ మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వారు పది మందికి షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఎన్నో వస్తూ ఉంటాయి, నోటిఫికేషన్ మీరు రెగ్యులర్గా చూస్తూ ఉండండి. ఇలాంటి అద్భుతమైన దేవాలయాలు ఎన్నో వస్తూ ఉంటాయి, మీరు చూస్తూనే ఉండండి.